భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి గ్రామ పంచాయతీ తరపున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ తరపున. కావున తెలగరెడ్డి గంగాభవాని మీ అమూల్యమైన ఓటుని మా ఉంగరం గుర్తుకి వేసి, ఉంగరం మా గుర్తు ఉంగరం, గెలిపించాలని కోరుచున్నాము. సర్పంచ్గా గెలిస్తే ఓటు మీ హక్కు, గ్రామ అభివృద్ధి మా బాధ్యత. ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతిదీ కూడా మీకు అందిస్తాము. ఇంటింటికి నీళ్లను సదుపాయం చేస్తాము. ఎక్కడన్నా పైపులు రిపేర్ ఉన్నా చేపిస్తాము. రోడ్లు సీసీ రోడ్లు కూడా వేపిస్తాము. స్కూల్లో కూడా మంచి ఫుడ్ అందిస్తాము. స్కూళ్ళు అభివృద్ధి చేస్తాము. నా వీధి లైట్లు వేపిస్తాము. ఏ నెలకు ఆ నెల వీధి లైట్లు వేపిస్తాము. తాగునీటి సమస్యల పరిష్కారం, ప్రాథమిక పాఠశాల, అన్ని మతాల పట్ల పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నారు. తాగునీటి సరఫరా బాగా చేస్తున్నారు. పిల్లలకి స్కూళ్ళల్లో అన్నం కూడా బాగా పెడుతున్నారు, భోజనం. కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నారు, దళిత బంధు ఇస్తున్నారు, పింఛనీలు ఇస్తున్నారు. వాటర్ ప్రాబ్లం బాగానే తీర్చారు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని పెట్టుకొని అభివృద్ధి అయిన నేను చెప్పినవన్నీ తప్పకుండా చేస్తానని ఓటర్స్ అందరికీ హామీ ఇస్తున్నాను. ఉంగరం గుర్తు. బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. తెలగరెడ్డి గంగాభవాని, మన గుర్తు ఉంగరం. ఓటేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ తరఫున బ్రహ్మ తెలగరెడ్డి బ్రహ్మాజీ నేను మా మిస్సెస్ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. మా గుర్తు ఉంగరం. పంచాయతీ సర్పంచ్ని, వార్డు మెంబర్ని మా అందరినీ గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం. బిఆర్ మన కేసీఆర్ గారు అనేక పథకాలు గ్రామాల్లోకి తీసుకొచ్చారు. దళిత రైతు బంధువు, దళిత బంధువు, రైతు ఇన్సూరెన్సు, గ్రామాల్లో భగీ మిషన్ భగీరథ అనేక కార్యక్రమాలు చేశారు. గ్రామాలను అభివృద్ధి చేశారు. బీఆర్ఎస్ పార్టీలు అనేక పథకాలు తెచ్చింది కేసీఆరే. మన గ్రామంలో బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసి కేసీఆర్కి మనం విజయాలు అందించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మీరందరూ బీఆర్ఎస్ బలోపేతానికి సహకరించాలని కోరుతున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి గ్రా గ్రామ పంచాయతీ సర్పంచ్గా తెలగరెడ్డి గంగాభవాని గారు నిలబడారు. ఐదో వార్డుగా నేను కపిలేశ్వర వెంకటాద్రి అని నేను ఐదో వార్డుగా నిలబడ్డాను. నా ఓటు గుర్తు గౌను, సర్పంచ్ గారిది ఉంగరం గుర్తు.
మీ విలువైన ఓటు ముద్రకి మా సర్పంచ్ గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. ఐదో వార్డుగా నేను నిలబడ్డాను. నా ఓటు కూడా మీరు వేయాలని కోరుతున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఊట్లపల్లి పంచాయతీ ఆరో వార్డు. నా గుర్తు గౌను గుర్తు. నా పేరు రాజేశ్వరి. ఊట్లపల్లి పంచాయతీ, నా వార్డు ఆరో వార్డు. నా గుర్తు గౌను గుర్తు. నా పేరు దానపు రాజేశ్వరి. మాకు గౌను గుర్తు ఉంగరం గుర్తుగా వేసి మమ్మల్ని గెలిపించాలని ప్రార్థిస్తున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ అభ్యర్థిగా తెలగరెడ్డి గంగాభవాని గారు నిలబడ్డారు. సర్పంచ్ అభ్యర్థిగా వారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. మేమందరం వార్డు సభ్యులం. గుర్తు ఉంగరం. సర్పంచ్ అభ్యర్థిగా
సర్పంచ్ అభ్యర్థిగా మీ అమూల్యమైన ఓటు మా ఉంగరం గుర్తుకి వేయాలని ప్రార్థిస్తున్నాం.
ఉంగరం గుర్తుకి వేయాలని
మా ఆరుగురు
వార్డు మెంబర్
వార్డు మెంబర్లు కూడా గెలిపించాలని కో.
ఓటుని ఉంగరం గుర్తుకు వేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.